Welcome to CN TV.
Focus చేసి రాష్ట్ర నాయకులతో కలిసి గవర్నమెంట్ ఒత్తిడి తీసుకొచ్చి టీడీపీ గవర్నమెంట్ మొదలుకొని వైసీపీ గవర్నమెంట్ వరకు కూడా దీన్ని ఒత్తిడి తీసుకొచ్చి మొత్తం రికగ్నిషన్ తీసుకురావడం జరిగింది. ఈ పరిణామ క్రమంలో మనకి రికగ్నిషన్ వచ్చింది. కనుక ఈ రికగ్నిషన్ని మేము ఇంచుమించు ఏంటంటే ఇప్పుడు మాట్లాడే వ్యక్తులు ఇప్పుడు జిల్లాలో టీంలో ఉన్న వ్యక్తులందరూ కలిపి ఒక 5-6 సంవత్సరాలు రిటైర్ అయ్యే వ్యక్తులమే. ఆల్రెడీ మాకు ఒక అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా ఉండి ఒక జిల్లా అధ్యక్షుడు నేను రిటైర్ అయిపోయాను. ఆయన సర్వీస్ ఉన్నంతకాలం వస్తే రాలేదు. అంటే ప్రయత్నం చేసాం, అవుతుంది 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 అంటే అలా డ్రాగనే అయిపోయింది, రిటైర్ అయిపోయింది. కానీ ఏంటంటే ఈ వచ్చిన అవకాశాన్ని మీరు ప్రతి ఒక్కరు కూడా ఇది నా సొంత ఇల్లు, ఈ ఇల్లు నేను కాపాడుకోవాలి, దీన్ని నేను పెయింట్ వేయించుకోవాలి, దీన్ని ఇక్కడ ఇది పెట్టాలి, ఇది దీన్ని ఇలా ఉంచాలి అని మన రాబోయే తరానికి మనం దాన్ని ఉంచాలి. దాని ఆ ఫలాన్ని మనం అందజేయాలి. కనుక ఈ రికగ్నిషన్ మనం కాపాడుకుంటూ మన తాలూకా యూనిట్ అన్నింటినీ కూడా ఒక్కోటి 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 వేసుకుంటూ వస్తున్నాం. ఆల్రెడీ ఏంటంటే జిల్లా బాడీ మే 15 అయింది, ఆవిష్కరణ జరిగింది, సిటీ బాడీ కూడా జరిగింది, భీమిలి జరిగింది తాలూకా యూనిట్, అదేవిధంగా అనకాపల్లి తాలూకా యూనిట్ జరిగింది, కోటవురట్ల జరిగింది, నర్సీపట్నం జరిగింది, సబ్బవరం అయిపోయింది. ఇప్పుడు ఏమనుకున్నామంటే ఇప్పుడు చింతపల్లి తాలూకా యూనిట్ నెక్స్ట్ ఏంటంటే రేపు ఫ్రైడే వచ్చి పాడేరు వరకు వేద్దాం అనుకున్నాము. మనం ఏంటంటే మన ఫ్రెండ్స్ అయిన విజయనగరం వాళ్ళు మనకు ఆహ్వానం పంపించారు. విజయనగరం మా జిల్లా ఆవిర్భావ సభ ఉంది, జిల్లా బాడీ వేస్తున్నాం కనుక మీరు రండి అనగానే ఆ కారణంతో రేపు 21 జరిగేదని మనం పోస్ట్పోన్ చేసుకొని మళ్ళీ వచ్చే మంగళవారానికి పాడేరు వరకు పెట్టాం. ఎందుకంటే ఇంకా మ్యాక్సిమం అయితే 4-5 యూనిట్లు వేస్తే మన జిల్లా అంతా అయిపోతుంది. జిల్లా యూనిట్ అంతా అయిపోయిన తర్వాత మన జిల్లాలో ఉన్నటువంటి ఈ 14 యూనిట్లు ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ మిగిలిన ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో ఆ మెంబర్స్ తోటి మన కోఆర్డినేటర్ గారు డి సూరిబాబు గారు ముందుగా మీట్ అవుతారు. మీట్ అయ్యి దిశ దశ కార్యక్రమం నిర్ధారణ చేసి దాని ప్రకారం మనం ఎలా గెలవాలి, ఈ గవర్నమెంట్లో మనం రావాలని రాయితీలు ఏంటి, వీటిని మీద అడుగుతారన్నమాట. ఎందుకంటే మనం అనుకుంటున్నాం మనకు చాలా రావాలని రాయితీలు చాలా ఉన్నాయి. మన సచివాలయ ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళు ఏఎన్ఎంసే, వాళ్ళకి యూనిఫామ్ అలవెన్స్ లేదు, వాళ్ళ ఫీల్డ్కి వెళ్తున్నారు, వాళ్ళకి ఎఫ్టీఏ లేదు, వాళ్ళ రేషన్ అలవెన్స్ లేదు, వాళ్ళ యూనిఫామ్ కట్టిన దోబీ అలవెన్స్ లేదు, వాళ్ళకి ఏ అలవెన్స్లు లేవు. అలాగే నాకు వస్తాయన్న సంగతి వాళ్ళకి తెలియదు. అమ్మా
చేస్తున్నారు. అయితే ఈ యొక్క హంస యూనియన్ గురించి విపులంగా మన సార్ చెప్పారు, అలాగే జిల్లా నాయకులు కూడా చెప్పారు. అయితే ఈ క్యాడర్లో ఇప్పుడు ఈ హంస యూనియన్లో అంటే కింద గ్రౌండ్ లెవెల్ అంటే అటెండర్ పోస్ట్ దగ్గర నుంచి ఈవెన్ గెజిటెడ్ అంటే స్టెప్ బై స్టెప్ అలా ప్రమోషన్ తీసుకొని సిహెచ్ఓ గెజిటెడ్ వరకు ఇందులో ఇంక్లూడింగ్ ఉంటారు. ఆల్ క్యాడర్లు ఉంటారు, ఆల్ క్యాడర్ల సమస్యలు ఉంటాయి. ఓన్లీ మెడికల్ వాళ్ళకి మాత్రమే ఈ యూనియన్ పనిచేస్తుంది కాబట్టి మన సమస్యని వివరంగా తెలియజేసుకోవడానికి, సమస్యను పరిష్కరించుకోవడానికి ఈ ఒక్క యూనియన్ ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తుంది అనేసి మనకు అందరికీ ఇప్పుడు దాకా చెప్పారు. అలాగే గవర్నమెంట్ రికగ్నిషన్ అయిన దాంట్లో ఒకటి రెండు ఉన్నా కానీ ఇది ప్రత్యేకంగా 2006 నుంచి, 2016 నుంచి పోరాడితే ఈ పాటికి ఇది రిజిస్ట్రేషన్ అయింది. కాబట్టి ఈ యొక్క యూనియన్ యొక్క ఉద్దేశం ఏంటంటే ఓన్లీ మెడికల్ వాళ్ళకి సంబంధించిన సమస్యలు మాత్రం తొందరగా పరిష్కరించుకోవడానికి అవుతుంది. మిగిలిన యూనియన్లో ఏపీ ఎన్జిఓస్ అలాంటి దాంట్లో ఉన్నారంటే ఆల్ క్యాడర్లు, ఆల్ ఎంప్లాయీస్, ఆల్ డిపార్ట్మెంట్ అందులో ఇంక్లూడింగ్ అయి ఉన్నారు కాబట్టి వాళ్ళు మన సమస్యను పరిష్కరించాలన్నా కానీ మనం ఎంతో చెప్తే కానీ వాళ్ళకి అర్థం కాదు. వేరే డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు కాబట్టి అందులో. అది మన డిపార్ట్మెంట్లో వాళ్ళు మనమే చెప్పుకోవాలంటే మన ప్రాబ్లమ్స్ మనకే తెలుస్తాయి కాబట్టి ప్రత్యేకంగా ఈ డిపార్ట్మెంట్ అన్నది మనము ఇందులో ఇంక్లూడింగ్ అయ్యి, అలాగే జిల్లా నుంచి ఎలాగైతే మనము జిల్లాలు ఏర్పాటు చేస్తున్నారో ఇది స్టేట్ వైజ్ అవుతుంది కాబట్టి జిల్లాలు కూడా అవ్వింది, జిల్లాలు అవుతా ఉన్నది. ఏ జిల్లాలు అంటే మన జిల్లాలో మండల బాడీలు కూడా ఏర్పాటు చేస్తున్నాము. మూడు నాలుగు మండలాలు కలిపి ఒక బాడీ ఏర్పాటు చేస్తున్నాం. అలాగే ఇక్కడ మూడు మండలాలు కలిపి ఇక్కడ ఏర్పాటు చేసాము. అలాగే ఇదివరకు నర్సీపట్నం, కోటవురట్ల అలాగే అయింది. తర్వాత చోడవరము, సబ్బవరం, ఎక్కడో ఇలాగ అన్ని చోట్ల అవుతా ఉంది. అలా భీమిలి కూడా అవ్వింది. ఇలాగ అన్నీ అవుతున్నాయి కాబట్టి ఇలాగే మన ట్రైబల్ ఏరియాలో కూడాను ఇక్కడే ఏర్పాటు చేసాము. అలాగే.